నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీతో ఒక చిన్న కథని షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. దీన్ని నేను ఒక 2-3 రోజుల క్రితం ఎక్కడ ఒక చిన్న ఆర్టికల్ లాగా ఒక బుక్లో చదవటం జరిగింది. ఎందుకంటే ఇది చాలా మందికి కనెక్ట్ అయ్యేటువంటి ఒక చిన్న విషయం, అందరికీ తెలిసిందే, కానీ మీతో షేర్ చేసుకోవాలని అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. అది చదవంగానే ఎందుకో ఒక రకమైన నేను కూడా బాగా ఎమోషన్ ఫీల్ అయ్యానండి. అందుకే చాలామంది తల్లులు ఉన్నారు ఇందులో, మా సబ్స్క్రైబర్స్లో కానీ నా ఫ్రెండ్స్లో వాళ్ళందరిలో, ఎందుకు ఒకసారి షేర్ చేసుకోవాలనిపించింది. ఇప్పుడు ఆ చిన్న కథ నేను చదివింది ఏంటో మీకు చెప్తానండి. ఒకరోజు ఒక అమ్మ, ఆ అమ్మకు ఒక కొడుకు, మామూలుగా తెలిసిందే కదా. చాలా జాగ్రత్తగా పెంచి పెద్ద చేసుకుంది. చక్కగా పెద్ద అయిన తర్వాత బాగా చదువుకున్నాడు, బాగా సెటిల్ అయిపోయాడు, అంతా బాగుంది. అమ్మ నాన్న వేరే చోట, కొడుకు వేరే చోట ఉంటున్నారు. చక్కగా సంపాదించుకున్నాడు. ఒక 5-6 ఏళ్ల తర్వాత కొడుకు చక్కగా తిరిగి వచ్చాడు అనమాట. ఈ లోపల అతనికంటూ ఒక కుటుంబం ఏర్పడింది, అంతా బాగానే ఉంది. చక్కగా వచ్చి, అమ్మ సరే ఇంతవరకు మీరు ఎప్పుడూ రాలేదు కదా, నేను తీసుకువెళ్తాను నాతో అని చెప్పి అడిగితే అమ్మ అతనితో వెళ్ళింది. అక్కడ మళ్ళీ నాన్న క్యారెక్టర్ పక్కన పెట్టేద్దాం, నేను చదివింది చదివినట్టుగా మీకు చెప్తున్నానండి. సరే, నేను నాన్న వదిలి రాలేనన్నా ఒక్క రోజులో నేను ఫ్లైట్లో తీసుకెళ్ళి ఫ్లైట్లో తీసుకొచ్చి పంపిస్తాను, రామ్మ అని చెప్పి తీసుకువెళ్తాడు. సరే, తల్లి వెళ్తుందనమాట. వెళ్ళిన తర్వాత ఆవిడ ఏం గమనిస్తుందంటే, బ్రహ్మాండమైన భవంతి కట్టుకున్నాడు, ఒక పెద్ద కారు కొనుక్కున్నాడు, అది చూడటానికి చాలా పెద్దగా చాలా విలాసవంతంగా ఉంది, ఇంటి లోపల సౌకర్యాలు కూడా చాలా ధనికుల ఇంట్లో ఉన్నట్టుంది. చాలా సంతోషపడింది అనమాట ఆవిడ. సంతోషపడింది, భోజనం చేసింది, చక్కగా కొడుకు తల్లి మాట్లాడుకున్నారు వాళ్ళ కుటుంబంలో అంతా. అయితే విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో కొడుకు కూర్చొని, అమ్మ నీకు ఏది కావాలంటే అది నేను నీకు కొనిపెడతాను, ఏది కావాలో అడుగు, ఎంత కష్టమైనా సరే నీకు చేస్తాను, నా దగ్గర బోలెడంత డబ్బు ఉంది, ఇప్పుడు నీకు ఏది కావాలంటే అది ఇస్తాను, అడగమని చెప్పి అడిగాడు. తల్లి ఒక్క చిన్న వెర్రి నవ్వు నవ్విందనమాట. ఎందుకమ్మా అలా నవ్వుతావు, ఎందుకు నీకు నువ్వు అడిగింది నేను ఇవ్వలేనని అనుకుంటున్నావా, ఎంత కష్టమైనా సరే ఇస్తాను, నువ్వు తప్పకుండా నువ్వు అడగాలి, నేను ఇవ్వాలి అని చెప్పి బాగా పట్టుబట్టి మరీ మరీ అడిగేసరికి, సరే నిజంగా నేను ఒకటి అడుగుతాను, ఇస్తావా అని చెప్పి అడుగుతుందనమాట. సరే అంటాడు. అయితే నేను రేపు సాయంత్రం వెళ్ళిపోతాను కదా, ఇవాళ ఒక్కరోజు నా పక్కన నువ్వు పడుకో, చిన్నప్పుడు నువ్వు నేను కలిసి ఒకే మంచంలో పడుకున్నావు, నా దగ్గర పడుకునేవాడివి, నేను లేకపోతే అసలు పడుకునేవాడివి కాదు, ఇవాళ ఒక్కరోజు నా దగ్గర నా పక్కలో పడుకోమని చెప్పి అడిగిందిట. కొడుకు ఆశ్చర్యపోయాడు, అదేంటి అంత చిన్న కోరిక కోరేది, నా దగ్గర ఇంత డబ్బు ఉంది, ఇంత రిచ్ అయిపోయాను నేను, ఎన్ని కోట్లు పెట్టి డైమండ్, నువ్వు ఎన్ని లక్షలు పెట్టి అడిగినా కూడా ఒక రవ్వల నెక్లెస్, ఒక వజ్రాల నెక్లెస్, లేకపోతే బంగారు గాజులు అలాంటివి నువ్వేమో అడుగుతావు అనుకుంటే ఇంత చిన్న కోరిక కోరావేంటమ్మా అంటే, ఈ జన్మకి ఆ తృప్తి చాలు, చిన్నప్పుడు నువ్వు నా పక్కన ఎలా పడుకున్నావో అదే విధంగా నా పక్కలో ఇవాళ ఒక్కరోజు రాత్రికి పడుకోమని చెప్పి అడుగుతుంది. ఆ దానికే ఉందమ్మా సరేనని చెప్పి అంటాడు. సరే భోజనాలు అయిపోయినాయి, పడుకోవడానికి వెళ్ళిపోయారు, పడుకున్నారు. ఒక గంట గంటన్నర అయ్యేసరికి కొడుకుని లేపిందనమాట. మంచి నిద్రలో ఉన్నాడు. లేపి, నాన్న ఏదో పట్టేసినట్టుంది, కొంచెం మంచినీళ్ళు తెచ్చి పెడతావా అని అడుగుతుంది. సరేనని కళ్ళు నులుపుకుంటూ వెళ్ళాడు, మంచినీళ్ళు తీసుకొని ఇచ్చాడు. తాగింది ఆవిడ. కొన్ని నీళ్లు ఎక్కువైపోయినాయి, పెద్ద గ్లాస్తో తీసుకొచ్చాడు అనమాట. ఎక్కువైపోతే ఈ మాత్రం దానికి ఎందుకు లేపావు నన్ను ఈ కొంచెం నీళ్ళకి అంటూ విసుక్కుంటూ వెళ్ళి గ్లాస్ పక్కన టేబుల్ మీద పెట్టేసి వచ్చి మళ్ళీ పడుకున్నాడు. మళ్ళా కొంచెం సేపు అయ్యేసరికి బాగా దగ్గొచ్చింది ఆవిడకి. దగ్గొచ్చి, నాన్న మళ్ళీ కాసిన మంచినీళ్ళు కావాలరా అని చెప్పి అడిగితే కొంచెం విసుగ్గా మొహం పెట్టి వెళ్ళేసి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తాడు. తాగేసింది, పడుకుందనమాట. అలా ఒక 2-3 గంటలు అయ్యింది. మళ్ళా ఎందుకో ఆవిడకి సరిగ్గా నిద్ర పట్టక లేచి కూర్చొని, నాన్న ఎందుకో కొంచెం నాకు నిద్ర పట్టట్లేదు, ఒక ట్యాబ్లెట్ ఒక నా మందుల పెట్టెలో ఒక ట్యాబ్లెట్ ఉంది తీసుకొచ్చి పెడతావా అని చెప్పి అడుగుతుంది అనమాట. ఎందుకు అంటే అది వేసుకుంటే కానీ నిద్ర పట్టేటట్లుగా అనిపించట్లేదు, పెద్ద వయసు కదా అని చెప్పని అడిగితే వెళ్ళేసి ఆ ట్యాబ్లెట్ తీసుకొని మళ్ళీ మంచినీళ్ళ గ్లాసు తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చి, ఎన్నిసార్లు లేపుతావు నన్ను, నా నిద్ర అంతా డిస్టర్బ్ అయిపోతుంది, రేపు నేను ఆఫీస్కి వెళ్ళాలా వద్దా అని చెప్పి కొంచెం గట్టిగా మాట్లాడేసరికి కొంచెం భయపడినట్లు అవుతుంది. ఆ నీళ్లు తీసుకునేటప్పుడు ఏమవుతుందంటే గ్లాస్ ఇలా తొడతొడ వణుకుతుంది అనమాట. వణికి పక్క మీద నీళ్లు పడతాయి. సరే అలాగే ట్యాబ్లెట్ వేసేసుకుంటుంది, నీళ్లు తాగుతుంది, గ్లాస్ ఇచ్చేస్తుంది, పెట్టేసి వస్తాడు. వచ్చి, ఏంటి పక్కంతా తడిపేశావు, ఇప్పుడు అసలు ఎలా పడుకోవాలి, ఇంత మంచి బెడ్, ఇంత మంచి మ్యాట్రస్, 30-40 వేల దాకా ఖర్చు అయింది, దీన్ని ఇలాగైనా పాడు చేసేది అని విసుక్కొని దుప్పటి నిండా కప్పేసుకొని పడుకుంటాడు. తల్లి చాలా బాధపడుతుంది అనమాట. సరే తెల్లారింది, లేచాడు. లేచి ఏంటి నీ కోరిక తీరిందా, సరిపోయిందా అని చెప్పి అడుగుతాడు. ఏం సరిపోయింది నాన్న, నేను కిందటి రాత్రి నువ్వు బిహేవ్ చేసిన తీరు ఒకసారి గుర్తు తెచ్చుకో. ఒకసారి లేపాను మంచినీళ్ళు తెచ్చిచ్చావు, ఇంకోసారి లేపినప్పుడు విసుక్కున్నావు, మూడోసారి మంచి కొన్ని నీళ్లు పక్క మీద, ఒకసారి నీ చిన్నతనం గురించి ఒకసారి తలుచుకో, తిన్నది అరగకపోతే వాంతులు చేశావు, ఉచ్చపోసేవాడివి నా ఒళ్ళో, ఎక్కడ పిల్లాడికి మెలకు వస్తుందోనని నా కొంగుని తీసి నీ నీ కింద దాని మీద పడుకోబెట్టేదాన్ని. ఎప్పుడు వెచ్చగా ఉండటానికి ఎన్నో రాత్రులు ఏడుస్తుంటే గుక్కలు పట్టి కడుపు నొప్పని, చెవిలో నొప్పని ఏదో అర్థం కాక ఈ విధంగా చేతుల మీద కూర్చోబెట్టుకొని పెంచుకొచ్చామే. ఒక్కరోజు రాత్రికి నేను 2 సార్లు లేపితే నువ్వు తట్టుకోలేకపోయావు. అంతేగాని మాకు కావాల్సిందల్లా పెద్ద వయసులో మాకు కావాల్సింది మీ దగ్గర, మీకు దగ్గరగా ఉండేటువంటి తనం, ప్రేమగా మాట్లాడటం అంతే తప్ప నిజంగా మీరు సంపాదించుకున్న తర్వాత ఆ డబ్బులో మాకు వాటా అక్కర్లేదు, షేరు అక్కర్లేదు, బంగారాలు, వెండి, పట్టు చీరలు ఇలాంటివి ఏమీ మాకు అక్కర్లేదు. పిల్లలు ఎక్కడ ఉన్నా కూడా ఆనందంగా ఉన్నారు, ఈ మాతో ప్రేమగా ఉంటారు, వచ్చినప్పుడు ఆప్యాయంగా ఉంటారనే ఒక చిన్న ఆలోచన తప్ప మాకేమీ అక్కర్లేదురా. అదేదో కన్నాం కాబట్టి పెంచి పెద్ద చేశాము, అది నీకు తెలియాలనే ఉద్దేశంతోనే నేను అలా చేశాను తప్ప ఇది నిజంగా నేను కావాలని లేపి నాకేదో కాదు. కాబట్టి తెలుసుకో, మీ పిల్లలు రేపు పెద్ద అయిన తర్వాత కూడా నీకు ఫీలింగ్ ఇలాగే ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులకు పెద్ద వయసులో కావాల్సింది ప్రేమ ఆప్యాయతలు తప్ప పిల్లల దగ్గర నుంచి డబ్బు, నగలు, వజ్రాలు, వైఢూర్యాలు కాదు. ఇది గుర్తుపెట్టుకోమని చెప్పి ఆవిడ మళ్ళీ తిరిగి తన ఊరికి వచ్చేస్తుందన్నమాట. ఇది చదివిన తర్వాత అండి నిజంగా ఎందుకో బాగా కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. నిజమే కదా, అంతే. ఎన్నో ఆశలు పెట్టుకొని పిల్లల్ని ఎన్నో కష్టాలకు తట్టుకొని పెంచి పెద్ద చేసిన తర్వాత అసలు ఆ ఊరే కాదు ఆ దేశాన్ని వదిలిపెట్టి ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నారు. అమ్మా నాన్నల్ని చూడటానికి కూడా రాలేని పరిస్థితి. ఎంతసేపు వీడియో కాల్సే తప్ప ఒక స్పర్శ, ఒక అనుభూతి అలాంటివన్నీ మిస్ అవుతూ ఉన్నాయి కదండి. దీన్నే ఇదివరకు కూడా ఒక వీడియోలో నేను చెప్పడం జరిగింది. మళ్ళీ ఈ కథని మీతో షేర్ చేసుకొని ఒక్కసారి నా ఎమోషన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. నేను చెప్పింది కనుక మీకు నచ్చినట్టయితే, నేను చెప్పింది కరెక్ట్ అయినా కాకపోయినా మీ కామెంట్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. మొట్టమొదటిగా మా ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పింది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే విధమైన సపోర్ట్ని మా ఛానల్కి అందిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.